అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళికాయై నమః అనే నామాన్ని సాధన చేయడంచే వేద ఉపనిషత్ మంత్రాలలో గల ఆత్మ విషయక నిగూఢ భావార్థం తెలుస్తుంది. తెలియబడిన ఆ నిగూఢ భావార్థం శ్రీ లలితాదేవి నాసికా సహిత ముక్కు పుడకను ఓం నవచంపక పుష్పాభనాసాదండ విరాజితాయై నమః. నూతనంగా వికసించిన సంపంగి పూల వలె ఉన్న నాసికతో ప్రకాశించుచున్నట్టిది. ముక్కు పుడకను కూడా ఈ నామం చేతనే భావన చేయాలి. ధ్యానించడం వల్ల ఆత్మతత్వ ప్రతిపాదక నిగూఢ భావార్థం అనుభవంలోకి వచ్చి దృఢమవుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.